వేటూరి సాహిత్యం ఓ ప్రభంజనమని వర్ధమాన సినీ గేయ రచయిత కాసర్ల శ్యామ్ పేర్కొన్నారు. శ్రీ ప్రకాష్ కల్చరల్ అసోసియేషన్ వేటూరి సాహితీ పీఠంలో ఆధ్వర్యంలో రచయిత శ్యామ్కు వేటూరి సాహితీ పురస్కారాన్ని అందించారు.
వేటూరి సాహితీ పీఠం శ్రీ ప్రకాష్ కల్చరల్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో 15వ వేటూరి కవితా పురస్కార ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. తుని డీమార్ట్ సమీపంలోని చిట్టూరి మెట్రో ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వర్ధమాన సినీ గేయ రచయిత కాసర్ల శ్యామ్కు వేటూరి పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా శ్యామ్ మాట్లాడుతూ వేటూరి పాటల రూపంలో మన మధ్య ఎప్పటికీ బ్రతికే ఉంటారన్నారు. వేటూరి జయంతిని ఇంత ఘనంగా నిర్వహించడం ఆనందదాయకమన్నారు. సాహితీపీఠం వ్యవస్థాపక కార్యదర్శి కేఆర్జే శర్మ, వేటూరి సాహితీపీఠం కార్యదర్శి సిహెచ్ విజయ్ ప్రకాష్ తదితరులు వేటూరి వైభవాన్ని కొనియాడారు. సాహితీపీఠం అధ్యక్షులు చక్కా సూర్యనారాయణ, సినీ మాటల రచయిత శివప్రసాద్, సినీ నటులు వడ్లమాని శ్రీనివాస్, కె ఆదిస్వరూప్ పట్నాయక్, మల్లాది సూర్యకిరణ్ శర్మ, తుని పాయకరావుపేటకు చెందిన ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడి నుంచి నా ప్రస్థానం మొదలు. ఇంకా మరి ఈ ఆంధ్రాలో ఇంకెన్ని పురస్కారాలు వచ్చినా కూడా ఈ మొట్టమొదటి మనం తొలి ప్రేమ అంటారే, మొత్తం first love at first sight అని, ఇది నాకు ఇక్కడ ఉత్తరాంధ్రతోని లవ్ ఎట్ ఫస్ట్ సైట్. ఇక్కడ నిజంగా చాలా చాలా గొప్పగా ఉంది నాకు ఈరోజు ఈ పురస్కారం అందుకోవడం. మా వడ్లమాని గారు చెప్పారు, జాతీయ పురస్కారం కంటే కూడా గొప్పది నాకు. ఎందుకంటే మా జాతికి సంబంధించిన మా గురువు, మా కుల గురువు, వారి పేరు మీదుగా నాకు ఈరోజు రావడం అనేది చాలా చాలా సంతోషంగా ఉన్నాను. నేను నిజంగా నన్ను జాతీయ అవార్డు వచ్చిన తర్వాత తెలుగు భాషకు, తెలుగు సినిమా పాటకి 5వ కిరీటాన్ని తొడిగిన వాడిగా నేను ఎంత గర్వపడ్డానో, ఈరోజు ఈ వేదిక ముందు కూర్చొని ఆ మహానుభావుని పక్కన నా ఫోటో చూసుకుంటుంటే అంతే మురిసిపోయాను, అంత గర్వపడ్డాను. నేను ఫస్ట్ రాగానే ఇక్కడ కూర్చోగానే ఫస్ట్ ఫోటో తీసుకున్నాను. నేను నా జీవితంలో మర్చిపోలేని మరుపురాని సన్మానం ఇది, మరుపురాని పురస్కారం ఇది. మామూలుగా మా ఇప్పుడు లేరు కీర్తిశేషులు, పాట తోడు ఉంటే ఏ బాధ ఉండదని తెలవనోళ్ళు కొందరు, అసలు కళాకారులై పుట్టనందుకు కుమిలిపోయే వాళ్ళు ఎందరు. ఎంత ఘాతకుడైనా బాత్రూములో నిన్ను బతిమిలాడుకుంటాడోయమ్మా. మనందరం అంతో ఎంతో బాత్రూమ్ సింగర్స్ అని చెప్పుకుంటారు. ఆ పాటని బాత్రూంలో బతిమిలాడుకుని పాడుకుంటాం. ఎంత ఘాతకుడైనా బాత్రూములో నిన్ను బతిమిలాడుకుంటాడోయమ్మా, నువ్వు లేనిదే ఈ లోకానికి నేనెవ్వరో తెలియదోయమ్మా, నాకు నా అమ్మ జన్మనిస్తే లోకానికి నన్ను మా అమ్మ పరిచయం చేస్తే ప్రపంచానికి ఈ పాటమ్మ పరిచయం చేసింది. అందుకే నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మా, ప్రతి మదిలోన మెదులుతుంటవో పాటమ్మా, నా ఎదలోన పదిలంగుంటవో పాటమ్మా. నేను ఈరోజు ఈ వేదిక మీద నిలుచొని మీ ముందు తల ఎత్తుకొని గొంతెత్తుకొని పాడగలుగుతున్నానంటే నాకు అంతటి వైభవాన్ని ప్రసాదించిన ఆ వాక్కులమ్మకి, ఆ సరస్వతీదేవికి, నా పాట తల్లికి, నా కన్న తల్లిదండ్రులకు ఈ వేదిక మీద నుంచి నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను.
సన్మానం చేసుకునే అదృష్టం కలిగి అలా అప్పటి నుంచి శర్మ గారు ఇప్పటికీ నేను అంటూ ఉంటాను, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారిని పిలుద్దామని అడిగితే లేదు వేటూరి గారిని పిలుద్దామని చెప్పి అప్పుడు అలా స్టార్ట్ అయింది మా వేటూరి గారితో పరిచయం. అద్భుతమైన వ్యక్తి, మహోన్నతుడు. అదేవిధంగా శర్మ గారు అప్పటి నుంచి కూడా ఈ 15 ఏళ్ళ నుంచి కూడా ఎంతో నిబద్ధతతో, భక్తితో ఆయన మరో వేటూరిగా మేము భావిస్తూ ఉంటాం. డెఫినెట్గా అంత ఈ 15 సంవత్సరాల నుంచి కూడా ఈ సాహితీ సౌరభాలు మాకు అందిస్తున్నట్టు మేము అదృష్టవంతులు. మాతో పాటు తుని ప్రజలందరూ కూడా డెఫినెట్గా శర్మ గారు మన దగ్గర ఉండడం, అలాగే వేటూరి గారు ఇక్కడికి రావడం, ఆయనతో ఉన్న అనుబంధం, ఇవన్నీ మనకి తెలుగు పట్ల మమకారం పెరిగేటట్టు ఎంతో కొంత ఈ కార్యక్రమం జరిగితే ప్రతి సంవత్సరం చేయాలి అన్నది శర్మ గారు ఆలోచన. అలాగే ఆయన వేటూరి గారి మీద భక్తిని కూడా ఇలా ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం మన అదృష్టం జాతీయ పురస్కార గ్రహీత కాసర్ల శ్యామ్ గారు. ఆయన పర్టికులర్గా చాలా చిన్న చిన్న పదాలతోనే మంచి భావుకత వెలుపరుస్తూ ఉంటారు. అంటే ఈ కొత్త జనరేషన్కి ఆ భావుకత తక్కువ అన్న ఫీలింగ్ చాలా ఎక్కువ మందిలో ఉంటుంది. కానీ ఆయన పాటలు ఎంత ఆర్డినరీ పాట చూసినా సరే, నేను మీ పేరు శర్మ గారు చెప్పిన వెంటనే మెయిన్ పాటలు ఎలాగో తెలిస్తే అందరికీ, కానీ చిన్న చిన్న పాటలు కూడా చూస్తే లిరిక్స్ చూసేవాడిని. చాలా అద్భుతంగా చిన్న చిన్న పదాలతో మంచి భావుకత మీరు వెలుబుస్తున్నారండి. చాలా మాకు కూడా మీ పరిచయం అవడం అదృష్టం. ఇలాగే 15వ పురస్కారం ఒక సిరివెన్నెల గారికి, లేకపోతే తనికెళ్ళ భరణి గారికి, గొల్లపూడి గారికి ఆ కోవలో మీరు కూడా ఉండడం మా అదృష్టం. ధన్యవాదాలు అందరికీ కూడా. మరొకసారి ఈ సౌరభం మన తుని పాయకరావుపేట ప్రజలందరూ కూడా ఎవ్రీ ఇయర్ అలా కొనసాగిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
హోమ్ మినిస్టర్ గారు ముఖ్య అతిథిగా వస్తారనుకున్నాను, అంటే చెప్దాం అనుకున్నాను. ఈ 8 నిమిషాలకి ఈ భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఓవరాల్గా 6 సంవత్సరాల ఆడపిల్ల నుంచి 60 సంవత్సరాల వృద్ధురాల వరకు కూడా మానభంగానికి గురవుతున్నారు. ప్రపంచంలో అత్యధిక మానభంగాలు జరుగుతున్న రాష్ట్రం, దేశం భారతదేశంగా ఉండడం మనందరం సిగ్గుతో తలదించుకోవాలి. ఇప్పుడు దీన్ని అరికట్టడానికి దిశా చట్టం వచ్చింది. ఈ కష్టాన్ని, ఈ నొప్పుల్ని వేటూరు వారు ఎప్పుడో తన పాటలో గొప్పగా అక్షరీకరించారు. ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీతి పర్వంలో రక్తంతో రాస్తున్న మరో మహాభారతం, 6వ వేదం, మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం. ఒరే పురుషుల్లారా, మృగాల్లారా, మీ అమ్మల స్తన్యాలతో, మీ అక్కల రక్తంతో ఈ పాటలు రాస్తున్నానని చెప్పాడు వేటూరి గారు. సిగ్గు తెచ్చుకోవాలి పురుష ప్రపంచం. ఇందాక శర్మ గారి స్పీచ్లో చెప్పారు, మర్మస్థానం కాదు ఇది జన్మస్థానం, మానవతకి మోక్షం ఇచ్చు పుణ్యక్షేత్రం. తెలుసుకోండి. సిగ్గుతో సిగ్గుతో తలదించుకుని అక్క చెల్లెళ్ళుగా ఆడపిల్లల్ని భావించే రోజుకు రావాలని వేటూరు గారిని ప్రాతస్మరణీయ నేను వేటూరు గారిని ప్రతిరోజు ధ్యానించండి, స్మరించండి.